నువ్వు నూరో దుబ్బుల్లో పెట్టుకోవాలి ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఈ యొక్క ఎక్సైజ్ కుంభకోణంలో జే బ్రాండ్ మద్యాన్ని ఏ రకంగా ప్రవేశపెట్టారు ఏ రకంగా ఎంతమంది ప్రాణాలను బలిగొన్నారో గోదావరి జిల్లాలో ఇరవై మంది చనిపోయింది మీ ప్రభుత్వ హయాంలో కదా ఇవాళ రోజున పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరుగుతూ ఉంది కొన్ని వేల కోట్ల కుంభకోణం భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ దాంట్లో చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా చాలామందిని అరెస్ట్ చేయాలి దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఇవాళ రోజున దాన్ని తప్పుదారి పట్టించేందుకు కల్తీ మద్యం అని చెప్పి ఒక కొత్త కథ సృష్టిస్తూ ఉన్నావు ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ పైన బుర్ర జమ్మాలనే ఉద్దేశంతో ఆ జనార్దన్ రావు అనే వ్యక్తికి ఆఫ్రికా పంపించి దొంగ సారా తయారు చేయించి నకిలీ మద్యం తయారు చేయించి ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ మీద బురత జమని చూస్తున్నాం ఇవాళ జనార్దన్ రావు మళ్ళీ చెప్పాడు స్పష్టంగా చెప్తున్నాడు నన్ను ప్రోత్సహించింది జోగి రమేషే జోగి రమేష్ ఆఫ్రికా వెళ్ళాను అక్కడే నేర్చుకుని వచ్చాను మళ్ళీ ఇక్కడ నకిలీ మధ్యను తయారు చేసి తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట చేయాలనేది మా పథకం ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా జోగి రమేషే అని జనాదనరా స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఇవాళ రోజున మీ ప్రభుత్వ హయామలో జరిగినటువంటి ఎక్సైజ్ కుంభకోణంలో మీరంతా కూడా మూల్యం చెల్లించబోతూ ఉన్నారు నువ్వు కూడా అగ్రికల్చర్ భూములు కోర్టులో ఉంటే ఆ భూములు కొని నువ్వు కూడా కేసులు ఎదుర్కొంటున్నావు నువ్వు ఇవాళ మీ ప్రభుత్వం చేసిన తప్పులు కూడా మీరు తప్పనిసరిగా ఎంక్వైరీ జరుగుతుంది అన్నిటికీ మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు ఇవాళ ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించాలన్న ఉద్దేశంతో మీ మీద జరుగుతున్న కుంభకోణాలన్నింటి కూడా తప్పుదారి దారి మళ్లించాలన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు ఇవన్నీ ప్రజల అమాయకులు కాదు ప్రజలు మీకు మీ ప్రభుత్వం నడిచిన తీరుకి మీ ప్రవర్తనకి తగిన గుణపాఠం చెప్పారు పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు మళ్ళీ మీరు అదే పందాలో తెలుగుదేశం పార్టీ పైన బురత చల్లాలని చెప్పి ఇవాళ రోజున నకిలీ మద్యం కుంభకోణాన్ని తెలుగుదేశం పార్టీతో లింక్ పెట్టాలని చూస్తున్నారు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజల అమాయకులు కాదు ఇవాళ రోజున మీరు చేసినటువంటి కుంభకోణాలు ఒక పక్కన చాలామంది ఇంకా జైల్లో ఉన్నారు ఇంకా చాలామంది జైలుకి వెళ్ళాలి అందులో ఎవరు అతి కీలకమైన నేతలు కూడా వెళ్తారు జైలుకి మీ మూల కూడా వెళ్తారు జైలుకి ఇవాళ రోజున దాన్ని దారి తప్పించాలని దారి దారి పండించాలి ప్రజల దృష్టిని దారి పండించాలనే ఉద్దేశంతో కావాలని ఒక పథకం ప్రకారంగా తెలుగుదేశం పార్టీని బుర్ర జిమ్మేందుకు ఈ ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీరు ఎదుర్కోవలసిన సమస్యలు ఉన్నాయి మీరు చేసిన తప్పులు ఉన్నాయి అగ్రిగోల్డ్ భూములు కొనటం అనేది పెద్ద నేరం కోర్టులో ఉన్న భూముల్ని కొన్నావు దానికి నువ్వు సమాధానం చెప్పాలి అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మొత్తం అంతా కుంభకోణం చేసేసి మీ ప్రభుత్వ హయాంలో కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు ఇవాళ దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఇంకా ఎంక్వైరీ పూర్తి కాలేదు ఇంకా దానికి కారణమైన ఎంత పెద్ద నాయకుడైనా సరే అరెస్ట్ చేసి జైలులో పెడతాం మాత్రం తప్పదుది ఇవాళ దాన్ని తప్పించుకోవాలనే ఉద్దేశంతో ప్రజల దారి దృష్టిని మళ్లించాలనే ఉద్దేశంతో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ వల్ల కాదు ఎందుకంటే ప్రజల అమాయకులు కాదు అది గుర్తుంచుకోండి జోగి జోగి రమేష్ మీరు చేసిన కుంభకోణాలు ప్రజలు కళ్ళ కట్టినట్టుగా ఉన్నాయి మీకు అందుకే ప్రజలు గుణపాఠం చెప్పారు మళ్ళీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు అమాయకులు కాదు మీరు దుష్ప్రచారాన్ని నమ్మరు దయచేసి నువ్వు నీ పంద మార్చుకో నీ బుద్ధి మార్చుకో నువ్వు జీవినంత మాత్రాన సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ మొహం మీద పడుతుంది సూర్యుడికి ఎంత అవ్వదు అటువంటి దుష్ప్రచారమే నీది తెలుగుదేశం పార్టీలో చేసే దుష్ప్రచారం ప్రజలు నిన్ను విశ్వసించరు మీ పార్టీని నమ్మరు అందుకే మీకు మొన్న ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పారు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీ మీద జరగాల్సిన కేసులని కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది తప్పనిసరిగా అందులో మీరందరూ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు బ్రాండ్ మద్యం మీద మీరు చేసినటువంటి కుంభకోణం మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎంక్వైరీ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది నిజా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి అందులో ఎంతటి పెద్దవారు ఉన్నా కూడా ఖచ్చితంగా వారిని కూడా శిక్షించడం జరుగుతుంది దీంట్లో ఉపేక్షించే ప్రసక్తే లేదు ఇవాళ మీ హయాంలో జరిగినటువంటి ఏ నేరం మీద సరే ఏ కుంభకోణం పైన సరే ఎంక్వైరీ జరుగుతుంది ఇవాళ ఈ నకిలీ మధ్య కుంభకోణంలో కూడా ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది అన్నీ కూడా ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించడం కానీ తప్పుడు ఆరోపణలు చేయడం కానీ ప్రభుత్వానికి అలవట్లేదు ఆ ప్రభుత్వం మీది మీ ప్రభుత్వ హయాంలో తప్పుడు కేసులు పెట్టారు మా నాయకులు అందరి మీద తప్పుడు కేసులు బనాయించారు ఇవాళ తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి మీది మాది కాదు మాది ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎవరు తప్పు చేసినా కూడా ఉపేక్షించే ప్రసక్తి లేదని మొన్నే చెప్పారు దీంట్లో ఎవరు తప్పు చేసినా కూడా అంటే దాని అర్థం ఏంటంటే దీనికి పార్టీలకు ఎగ్జాంప్షన్ లేదు మీరు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా కూడా శిక్షించడం మాత్రం వేరకాడే ప్రసక్తి లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది